ఈ రోజు మనం వచ్చేసాము Nirmala silks కి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసామండి, మంచి మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. శారీస్ అయితే చాలా మంచి శారీస్ వచ్చినాయి, ఆఫర్ ప్రైస్ లో కూడా ఉన్నాయండి. దసరా ధమాకా ఆఫర్ అయితే ఇస్తున్నారు, మిస్ చేసుకోవద్దు. శారీ చూడండి ఎంత బాగుందో, పేస్టల్ షేడ్ వచ్చింది అనమాట శారీ. ఇలాంటి శారీస్ ఇంకా కలర్స్ కాంబినేషన్స్ చాలా చాలా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. అలాగే వీటితో పాటుగా మనము ఫ్యాన్సీ శారీస్ కూడా చూద్దాము. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి, మంచి క్వాలిటీతో ఉన్నాయి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి, మంచి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada vari Street shop అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద మంది సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మచ్ వెయిటింగ్ ఆఫర్స్ అండి. లాస్ట్ టైం వీడియోలో మనం పోస్ట్ చేసాం పట్టు చీరలు అండి.
ఓకే.
ఈ రోజు కొత్త స్టాక్ వచ్చింది దాంట్లో. లాస్ట్ టైం మన దగ్గర ఓన్లీ 35 చీరలు వచ్చినాయి మేడం. ఈసారి మాత్రం మన దగ్గర 70-80 చీరల వరకు వచ్చినాయి మేడం కొత్తవి. సో లాస్ట్ టైం సప్లై కూడా మనం సరిగ్గా చేయలేకపోతుంది, ఎందుకంటే స్టాక్ లేదని మనం ఎక్కువ ఇవ్వలేకపోయాం.
అవును. ఓకే.
బట్ ఈసారి మన దగ్గర ఒక 80, 70, 80 శారీస్ వరకు వచ్చినాయి మేడం. సో మీకు ఒక్కసారి షేర్ చేద్దాం మేడం.
ఓకే, పట్టు శారీ కలెక్షన్ సార్?
పట్టు శారీ కలెక్షన్ మేడం, కంచి పట్టుది.
ఓకే. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉండబోతున్నాయా? ఎలా ఉంటున్నాయి ప్రైస్?
మంచి ఆఫర్ ప్రైస్. లాస్ట్ టైం వీడియోలో మనం చెప్తున్నాం కండి.
మంచి కలర్ కాంబినేషన్ అండి, డిజైన్ కూడా చాలా చక్కగా వచ్చింది.
దయచేసి ఒక్క మాట చెప్తానండి, ఈ శారీస్ అనేది మన దగ్గర వన్ డే కన్నా ఎక్కువ ఉండదండి. సో రెండో రోజు దానికోసం ఆలోచించమాకండి. చాలా మంది మూడు రోజులు ఈ శారీస్ నేను షాప్కి వస్తారండి.
అవును, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు సార్.
ఈ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే వస్తాయి.
ఇదిగోండి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు మేడం, ఇది వచ్చి శారీ మొత్తం మంచి గోల్డ్ షైనింగ్ వస్తుంది మేడం.
ఓకే.
ఇవన్నీ మనం 1400-1500 రూపాయల క్వాలిటీ మేడం. మన దగ్గర సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి. యాక్చువల్లీ సూక్ష్మ రూపాయలు చెప్పండి కానీ ఏది ఇప్పుడు వరకు ప్రాబ్లం ఒక చిన్న చుక్క కూడా రాలేదు మేడం.
ఓకే.
అట్లాంటి శారీస్ అనేది మనం ఆఫర్స్ లో పెట్టామండి. లాస్ట్ వీడియోలో మనం షేర్ చేసాము. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 799 madam, 799 madam.
799 only. Okay.
ఇప్పుడు మేడం డిజైన్స్ అనేది చాలా సూపర్ సూపర్ డిజైన్స్ అండి. ఒక్కొక్కటి మీకు షేర్ చేస్తాను. బట్ ఒక్కటండి, లిమిటెడ్ పీరియడ్ స్టాక్ అండి.
ఓకే.
దయచేసి ఆన్లైన్లోనే చాలా వరకు అయిపోతున్నాయండి ఇవి. మా వీడియో 9 o'clock వస్తుంది చూడండి ఎంత హైలైట్గా ఉందో.
బాగుందండి, మంచి డిజైన్ వచ్చింది అసలు. శారీ కూడా బాగుంది.
ఇవి కంచి ఐటమ్స్ అండి, సూరత్ ఐటమ్ కాదు. దయచేసి నేను 2-3 వీడియోలో సూరత్ ఐటమ్ కూడా చూపెట్టాను. సూరత్ ఐటమ్ అని మన దగ్గర 400, 500, 600, 650 వరకు వచ్చేస్తాయి. బట్ కంచి ఐటమ్ అనేది 2000 ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇవంటే ఆఫర్స్లో వస్తాయి, రెగ్యులర్గా వచ్చే స్టాక్ కావండి ఇవి.
ఓకే.
ఇది చూడండి ఎంత బాగుందో శారీ.
అవును, బాగుంది.
అసలు పళ్ళు కూడా చూస్తే ఎంత హైలైట్ అంటే
కలర్ బాగుంది. పేస్టల్ కలర్స్ వచ్చినాయి సార్ చాలా వరకు.
పేస్టల్ కలర్. ఏదో లైట్గా వీవింగ్ మిస్టేక్ వస్తే మీరు కాంప్రమైజ్ అవ్వాల్సింది మేడం, లేకపోతే అవ్వదు మేడం.
అవును, లేకపోతే ఈ రేటుకి రావు కదా.
ఎందుకంటే ఈ రేట్కి రాదు. ఎందుకంటే మీరు కొద్దిగా నేత కలవు, లేకపోతే 4 డాలర్లు ఎక్కువ వచ్చినాయి, అలా ఏదో చిన్న మిస్టేక్ వల్ల మనకి ఈ రేట్ వచ్చింది.
అవును.
లేకపోతే ఈ రేట్కి అస్సలు వచ్చే ఛాన్సే లేదండి అస్సలు.
ఓకే.
క్రీమ్ కలర్ కూడా వచ్చింది ఈసారి.
Cream and pink colour combination.
ఈసారి అంటే ఇది కూడా ఇచ్చారు లక్కీగా. లాస్ట్ టైం అంటే ఇది మనకి ఒకసారి ఇది మల్టీ కోన్ అండి. ఇది 990 రూపాయలు అండి మనం లాస్ట్ టైం వీడియో పెట్టింది. ఇప్పుడు మనకి ఇది కూడా మనం సేమ్ రేంజ్కి ఇచ్చాడండి,
బాగుందండి.
799 కేవలం. వీటిలో అంటే మన దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా మనం ఏం చేయలేమండి, ఎందుకంటే ఆఫర్ శారీస్ అండి. మీరు సేమ్ రేట్లోనే పర్చేస్ చేయాలి, మనం తగ్గించలేమండి వీటిలో.
ఓకే.
ఎందుకంటే నా దగ్గర స్టాక్ లేదు. ఒక నా దగ్గర 1000 చీరలు అనుకోండి, ఇప్పుడు మీకు ఇవ్వచ్చు, బట్ నా దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంది.
అవును.
ఇప్పుడు అందరికీ ఇవ్వాలంటే ఇవ్వలేకపోతున్నాం.
అవును.
ఇప్పుడు పర్చేలు వాళ్ళు తీసుకుంటున్నారు వాళ్ళు, బట్ మన దగ్గర స్టాక్ లేవని మనం ఇవ్వలేకపోతున్నాం ఇప్పుడు.
ఓకే. చాలా మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఈ దసరాకి.
చూడండి ఎంత హైలైట్గా ఉందో.
799 రూపీస్ లోనే వస్తున్నాయి. సూక్ష్మ లోపాలు గల పట్టు చీరలు. ఎక్కడైనా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అండి, అంతకు మించి ఏముండవు.
దీనికంటే ప్లెయిన్ పళ్ళు ఇచ్చాడండి. ఇది పళ్ళు ఏమైనా తేడా ఉన్నా చిన్న మిస్టేక్ ఉన్నా ఇలా ఇచ్చేస్తాను అనమాట ఈ రేట్.
అది బ్లౌజ్ అనుకుంటా సార్.
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం, ప్లెయిన్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా ప్లెయినా? ఓకే.
డిజైన్స్ అన్ని సూపర్ ఫస్ట్ క్లాస్ డిజైన్స్ అండి. ఒక్క శారీ కూడా ఇదిగోండి, ఇది 1450 రూపాయలు చీర అండి. ఇప్పుడు అందరికీ ఏ కావాలంటే నేనేం చేయలేనండి. ఫస్ట్ 10ంటికి 9ంటికి ఈ వీడియో వస్తే కొంచెం డ్యామేజ్ వస్తుందండి గ్యారంటీగా.
వస్తుంది.
డ్యామేజ్ లేకుండా ఉండదండి, మీరు అంత ఎక్సైట్ అవ్వకండి. ఎందుకంటే 2000 చీర డ్యామేజ్ ఇస్తా అంటే తక్కువ ఇస్తాను, చిన్న డ్యామేజ్ ఏదో ఇస్తాడు, లేకపోతే 2000 చీర ఈ రేట్కి ఇవ్వడు.
<laughs> అంతే కదా, వీవింగ్ మిస్టేక్, డ్యామేజ్.
ఇది మల్టీ మీనా ఇచ్చాడు చూడండి.
అవును, బాగుంది సార్.
బట్ ఏదో చిన్న నేత కలవదు కానీ ఏదో ఉంటుందండి చిన్న ప్రాబ్లము.
అవును, అదిగో అక్కడ దారాలు కనిపిస్తున్నాయి కదా.
దారం వచ్చింది చూసారా, ఏదో లేకపోతే ఆయన త్వరగా ఇంత త్వరగా తక్కువ రేట్లు ఇవ్వండి చూడండి దారం,
ఎవరు కదా. అవును, అదే
లేకపోతే ఇంత తక్కువలో త్వరగా ఇవ్వండి.
ఇట్లా ఏదో మిస్టేక్ ఉంటది.
ఇది అందరికన్నా హైయెస్ట్ అండి. ఇది మీనా బుట్ట అంటారు.
అవును.
మీనా బుట్ట అంటే 2000 తక్కువ రావండి. డార్క్ చార్ట్ క్రీమ్ కలర్ ఇంకోటి ఇచ్చాడండి, ఇది చాలా బాగుంది.
చాక్లెట్ కలర్ వచ్చింది.
సో దయచేసి మనం రేట్స్ మాత్రం ఇంకా తగ్గించే అవకాశం లేదని అమ్ముకునే వాళ్ళైనా ఎవరైనా సరే రేట్స్ మాత్రం నేను అవకాశం ఇవ్వలేనండి. మా బాధని అర్థం చేసుకోండి.
ఓకే.
లాస్ట్ టైం కూడా అందరూ చెప్తాం మాకు ఎందుకు ఇన్ని స్టాక్ కావాలి, అందరికి ఇవ్వాలని కోరిక నాది.
అవును.
మా ఈ బాక్సెస్ తీసి అక్కడ తీసుకెళ్ళి ఈ ఉప్పాల డిజైన్ కూడా ఇచ్చాడండి.
బాగుంది సార్, చాలా బాగుంది సార్. ఉప్పాడ కంచియా?
Yes madam,
Blouse orange colour, పళ్ళు కూడా.
మనకి ఇదే రేంజ్కి ఇచ్చేసాడు.
ఇలా డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి. లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఈ రోజు ఉన్న చీర రేపు ఉండాలని లేదు, వెంటనే అయిపోతాయి. సో మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. 799 rupees only. Green and pink,
చాలా బాగుంటుంది.
dark green.
First welcome first వాళ్ళకి వస్తుంది.
అవును, బాగుంది సారీ, చాలా బాగుంది.
నా రిక్వెస్ట్ ఇందే చెప్తున్నానండి, ముందులో ఆన్లైన్లో బుకింగ్ పెట్టుకోండి. నా ఇప్పుడు కూడా ప్రతిసారి చెప్తానండి, షాప్కి వచ్చాక ఏం దొరికిద్దో నాకు తెలియదు, మీకు సేమ్ పీస్ కావాలి, నాకు ఖచ్చితంగా కావాలి.
వచ్చేలోపు ఆన్లైన్లో అయిపోవచ్చు.
చాలా మంది చెప్తాం అసలు మీ స్టాకే దొరకదండి ఇప్పుడు. దానికోసం మీరు 9ంటికి కరెక్ట్గా మెసేజ్ పెట్టుకోవాల్సిందే.
అవును. త్వరగా అయిపోతాయండి. ఎందుకంటే మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి అంటే త్వరగా ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటారు కదా.
రెండు మీదకి వస్తుంది
సో మీరు కూడా ఎవరైనా ఉంటే ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. నియర్ బై ఉంటే ఇక్కడ షాప్ని విజిట్ చేయండి.
సిల్వర్ గ్రే, భలే ఉందండి శారీ అసలు చూడండి హైలైట్గా ఉందో.
బాగుంది, చాలా బాగుంది సార్.
ఇలాంటి వండర్ఫుల్ స్టాక్ కోసం మన bezawadasumakka Shopping Vlogs subscribe చేస్తేనే మనకి నోటిఫికేషన్ బిల్ వస్తుందండి, లేకపోతే మీకు ఎలా వస్తుంది?
వెంటనే వస్తుంది.
ఇది చూడండి ఎంత మంచి స్టాక్ ఇది కూడా.
Green and grey.
దయచేసి ఒక్క రిక్వెస్ట్ ని కాల్ చేయమాకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకు ఎమ్మటే రిప్లై వస్తుంది, గ్యారంటీకి వస్తుంది.
Okay.
9 నుంచి 10:30 వరకు మన ఆన్లైన్స్ రెడీగా ఉంటాయండి. తర్వాత మనకి స్లో అయిపోద్ది, ఎందుకంటే మేము షాప్ 11కి ఓపెన్ చేస్తాం.
ఓకే.
అప్పటి వరకు మనకి స్టాక్ ఉండదో ఉంటుందో నాకు తెలియదండి.
ఉంటుందో ఉండదో చెప్పలేము. ఫాస్ట్గా అయిపోతాయండి శారీస్ అయితే.
ఇంకో డిజైన్ అసలు ఇంత హైలైట్గా మీకు ఎక్కడ కనబడదండి.
భలే ఉంది సార్ ఇది, మంచి షైనింగ్ ఉంది శారీ అసలు, చాలా డిఫరెంట్ లుక్ ఉంది అది.
ఎందుకంటే అమ్ముకునే వాళ్ళు ఒక్క చీర కూడా వదలరు నాకు తెలుసండి. ఆల్రెడీ మాకు ఆర్డర్స్ ఉన్నాయైనా వాళ్ళకి షేర్ చేయాలి కొద్దిగా, అంటే అందరికి ఇవ్వాలి కోరికతో ఇవ్వట్ల వాళ్ళకి అందరికీ.
ఓకే.
ఇప్పుడు 100 శారీస్ కూడా రెడీగా ఉన్నారు తీసుకునే వాళ్ళకి. ఈ శారీ ఒక్క శారీ మాత్రం ముందే చెప్తున్నాను, నాకు తెలుసు ఇది రివర్స్ పళ్ళు ఇస్తాడు, నాకు తెలుసు అని ముందే చెప్పేస్తాను మేడం.
అవునా? <laughs> అలా ఎలా చెప్పేస్తున్నారు సార్?
చాలా మంది నాకు తెలుసు అండి, మూడోసారి ఆయన వేయడం. అయితే కొద్దిగా ఎవరికైనా లంగాలు కావాలండి యూజ్ వస్తుందండి.
ఓకే, ఈ శారీ మాత్రం కస్టమైజేషన్ పర్పస్ అయితే తీసుకోవచ్చు.
చూద్దాం, అంటే నాకు డౌట్ ఉందండి, ఇప్పుడే చెప్పేస్తాను.
అది కట్ చెంగు వస్తుంది,
ఇది పళ్ళు అంతే రివర్స్ అండి మేడం.
రివర్స్ ఇచ్చాడు కదా, అంతేనా? అవును, రివర్సే వచ్చింది, రివర్సే.
నాకు డౌట్గా ఉంది, ముందే చెప్తానుగా, బట్ ఏదైనా మొహం మాట లేకుండా చెప్పేస్తాను మేడం, అలా ఏం లేదు మనకి.
అవును, కరెక్టే. అవును, కస్టమైజేషన్ పర్పస్ అయితే బాగుంటది.
మన కస్టమర్ దగ్గర మనం ఏం బాధపడము, ఫైర్గా చెప్పే అలవాటు ఉంది మనకి.
అవును
రేపు తేడా వస్తే మనల్ని తిట్టుకోకుండా ఉంటారు అంతే, నాకు కావాల్సినది.
అవును, అంతేగా, తీసుకెళ్ళాక మళ్ళీ తేకుండా.
చూడండి ఎంత బాగుందో.
ఇది అన్ని ఒక్కొక్క చీర ఇచ్చే కానండి, ఆన్లైన్లో కస్టమర్ చక్కగా చూసుకోవచ్చు. నా టార్గెట్ అదే అండి, ఇంకేమీ లేదండి. చూడండి, అసలు ఒక్క చీర కూడా మీరు వదిలిబుద్ధి కాదు మీకు.
అవును, డిజైన్స్ అన్ని చాలా చాలా బాగున్నాయండి. Violet colour.
చూడండి, ఇంక ఇక్కడ వేస్తాను చూడండి, ఒక్కొక్కటి లైన్ బై లైన్ వేస్తాను చూడండి. ఏంటి ఇంక ఇది 50 చీరలు ఇప్పుడు అయిపోయిందా?
పేస్టల్ షేడ్ వచ్చింది ఇది. డిఫరెంట్ ఉంది బార్డర్ కూడా. అండ్ ఇది ఒకటి. నెక్స్ట్ ఇది onion pink, green, green,
చాలా బాగుంది.
పింక్ షేడ్ అండి.
ఏ చీరైనా మేము చెప్తున్నాం కానీ వదిలిబుద్ధి కాదండి మనకి. సపోజ్ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూస్తాను, ఎందుకంటే గోల్డ్ కలర్ అనేది మాకు బాగా బ్రహ్మాండంగా ఆర్డర్స్ వచ్చింది మేడం.
ఎక్కువ తీసుకుంటున్నారు సార్ గోల్డ్ అసలు.
చాలా ఎక్కువ అడిగారండి ఈసారి. గోల్డ్ అనేది ఫుల్ ఫ్యాషన్కి వచ్చింది
అవును, బాగుంది.
చూడండి.
ఓకే.
దయచేసి ఒకటే విజ్ఞప్తి, ఇలాంటి శారీస్ కోసం మన షాప్కి మీరు 11 కల్లా కరెక్ట్గా రెడీ ఉండాలి. మీరు మూడింటికి వచ్చినా ఏ ఒక్క చీర నేను ఇవ్వలేనండి.
ఓకే. అవును, బాగుందండి. వైలెట్ కలర్ కూడా చాలా బాగుంది. అసలు అన్ని కలర్స్ బాగున్నాయండి. డిఫరెంట్ ఓపెన్ చేస్తే దేనికి అదే మంచి లుక్ ఉంటాయి. ఖచ్చితంగా మిస్ చేసుకోమాకండి. 799 rupees only.
799 rupees ఉంది.
Next ఏం sari sir?
Next designers georgette saris అండి. చాలా మంది చెప్తారు మీరు అన్ని పట్టే పెడతారండి, జార్జెట్ కూడా పెట్టండి మా అలాంటి వాళ్ళ కోసం. జార్జెట్ కూడా తెప్పించండి, don't worry.
Multi colour వచ్చింది.
మంచి ప్యూర్ షిబోరి జార్జెట్ అండి.
సూపర్ ఉంది సార్ కలర్ కాంబినేషన్. అసలు 3 కలర్స్ వచ్చినాయి, ఎక్సలెంట్ గా ఉంది. అండ్ స్టోన్ వర్క్ వచ్చింది శారీలో. ఇట్లా అండి, చాలా డిఫరెంట్ గా ఉంది.
ప్యూర్ అసలు మెత్తగా ఉంది, చీర కూడా చాలా పెద్దగా ఉంది మేడం. ఇవన్నీ 650 నుంచి 700 రూపాయలు క్వాలిటీ అండి. మంచి ఫ్రెష్ ఐటమ్ అండి మన దగ్గర. ఇది వచ్చి బ్లౌజ్.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం 499 అండి.
499 rupees only.
99% madam మా దగ్గర సేల్స్ వాళ్ళే వస్తారు ఈ రేట్లో.
అవును.
సో మనం ఇచ్చేది సేల్స్ రేట్ అండి.
ఇవి కలర్స్.
కలర్స్ చూడండి,
మెత్తగా ఉంది సార్ శారీ.
బాగా మెత్తగా అసలు
499 rupees only అండి. స్టోన్ వర్క్ వచ్చింది. డిఫరెంట్ కలెక్షన్.
జారిపోద్ది, ఎలా ఉంటుంది క్వాలిటీ అయితే.
అవును.
Pure weightless,
Second colour, back side colour కూడా ఇలా వస్తుంది.
8 colour matching.
8 colour matching sir.
మీకు బయట డెఫినెట్గా చెప్పండి, బయట ఎక్కడైనా షోరూమ్ కానీ ఎక్కడైనా 650 తక్కువ ఉండవండి ఇలాంటి శారీస్.
ఓకే, బాగుందండి.
బ్లూ కొన్ని ఎక్కువ ఇచ్చారనిపిస్తుంది, మ్యాచింగ్ కొద్దిగా మార్చుంటాడు అంతే. 8 కలర్ మ్యాచింగ్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499 రూపాయలు అండి కేవలం.
499 rupees only.
Photos.
Okay, next collection ఏంటి sir?
నెక్స్ట్ ఫ్యాన్సీ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ పట్టు శారీ అనేది ఈ అమ్మవారి సీజన్ కి చాలా బాగుంటుంది దసరా సీజన్ కి చాలా రిచ్ లుకింగ్ అండి.
ఓకే, అవును.
అసలు బార్డర్ చూడండి ఎంత క్లాస్ ఉందో.
ఓకే, చాలా బాగుందండి.
ఈ శారీ విశేషం అండి, శారీ ఎంత మంచిగా ఉందో అంతే మంచి బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
ఓకే, వర్క్ బ్లౌజ్ వచ్చింది.
వర్క్ బ్లౌజ్ చాలా చాలా స్పెషల్ రేట్లు వచ్చిందండి. ఏ శారీస్ అని తీసుకోండి, 890 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్.
ఎంత సార్ ఇవి?
మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అంటే ఏ శారీ తీసుకోండి 499 కేవలం, ఓన్లీ 499.
499? ఓకే.
వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా బాగుందండి, ఒక్కసారి చూద్దాం మేడం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా వచ్చాయండి.
చూడండి, first colour, second colour ఇలా చూడండి,
ఇది colours. ఓకే, కలర్ అయితే చాలా బాగుందండి.
third colour,
pastel shades వచ్చాయి.
pastel shades, fourth colour,
courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇవి టోటల్గా కలర్స్.
ఇంకా ఒకటే వస్తుంది మేడం, రెండు కలర్స్ వస్తాయి.
ఇంకొక కలర్ ఉందా? ఓకే, కలర్స్ చూసుకోండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది నెక్స్ట్ కలర్. ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాం.
ఇవి కలర్ చార్ట్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఓన్లీ 499. డిజైనర్ ఆఫర్ శారీస్ అండి.
ఓకే,
ఓన్లీ 25 పీసెస్ ఉన్నాయండి చెప్పాలంటే, Only ఆఫర్లు ఎక్కువ రావు.
25 pieces only. Okay.
డిజైనర్ శారీస్ అండి, designer saris, designer work blouse.
Okay.
వీటిలో కలర్స్ చూడండి, ఇది సెకండ్ కలర్ అండి. వీటిలో డిజైన్స్ మారుతుంటాయి అన్నమాట, సేమ్ డిజైన్ అనేది ఏమి రావండి, మోడల్ కూడా మారుతాయి.
ఓకే, డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి.
ఇప్పుడు చూడండి షిబోరి శారీ, రెండు డిజైన్స్ ఇచ్చాడు, రెండు మూడు డిజైన్స్ అండి.
ఎంత సార్ ఇవి ప్రైస్?
ఇవన్నీ 650 నుంచి 700 రూపాయల క్వాలిటీ అండి. ఇప్పుడు మన దగ్గర కంపెనీ వాడు ఓన్లీ 20 చీరలు ఉన్నాయండి. మనకి ఇచ్చిన రేటు కేవలం అంటే కేవలం 1100కి 4 అండి, 4.
ఓకే, 1100కి 4 చీరలు. ఓకే, సింగిల్ శారీ కావాలంటే సార్ 300 పడుద్దా?
ఇప్పుడు సింగిల్ శారీ అయితే 300 పడుతుందండి. వీటిలో కలర్స్ అండి,
దీనిలోనే ఈ కలర్.
Second colour, third colour,
Okay, colours కూడా వచ్చినాయి వీటిలో.
డార్క్ కలర్, లైట్ కలర్ అన్ని రకాలు ఉన్నాయండి. వేస్తాను చూడండి, అన్ని రాణి కలర్. ఫస్ట్ డిజైన్ వేసానండి, దాంట్లో కూడా కలర్స్ వచ్చినాయి కొన్ని.
ఓకే, బాగుంది.
మీరు ఫోటో చూసుకోండి.
ఇవన్నీ కలర్స్. 1100కి 4 చీరలు అండి. సింగిల్ కావాలంటే 300 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కలర్స్.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఓన్లీ 24, 25 శారీస్ స్టాక్ అంతే. మాకు ఎక్కువ ఇవ్వలే కంపెనీ వాడు, ఆఫర్లు వచ్చిందని ఇచ్చేసాడు.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
నెక్స్ట్ ఫైనల్ ఫైనల్ ఆఫర్స్ అండి. రేట్స్ చాలా చాలా తీవ్రంగా పెరుగుతుంది.
ఓకే. లెహెంగా.
1400 లంగావోణి సెట్ మన లాస్ట్ వీడియోలో 699 చేసి పెట్టాము. ఇది ఫైనల్ రేట్ అండి. నెక్స్ట్ వీడియో నుంచి ఇవన్నీ 999 రూపాయలు అవుతాయండి.
ఓకే.
ఫైనల్ ఆఫర్స్ ఇవి.
మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసిందండి.
ఫుల్ హెవీ వర్క్ అండి.
బార్డర్ వచ్చి కాంట్రాస్ట్, దానిపైన పికాక్ డిజైన్ తో వచ్చింది.
బ్లౌజ్
ఓకే.
ఇది వచ్చి దుపట్టా అండి. ప్రజెంట్ అంటే ఈ రేట్ పాత రేట్కి ఇస్తామండి. 699 మనం ఇచ్చిందండి కస్టమర్స్కి.
699 rupees only.
ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇప్పుడు ఇదే రేంజ్కి ఇచ్చేస్తామండి.
ఓకే.
బట్ నెక్స్ట్ వీడియో నుంచి మంది దయచేసి ఒక్క రిక్వెస్ట్ అండి, రేట్స్ చాలా పెరిగినాయండి. 999 తక్కువ రావండి. వీటిలో కలర్స్ అండి.
ఓకే. ఇప్పుడు ఎంత సార్? 699 అయినా?
699, 699.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చినాయండి. 699 rupees only.
4 beautiful colours అండి.
ఇవి ఇంతకుముందు 1400 వరకు అమ్మిని.
1400 పెట్టింది మేడం. Yes madam.
Okay.
ఇప్పుడు దీంట్లో డార్క్ కలర్స్ చూపెట్టము. అది వీళ్ళు డార్క్ సెట్ కూడా వస్తుంది.
సో వీటిలో కలర్స్ అండి.
ఇది చూడండి, డార్క్ సెట్ ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
ఓకే,
సెట్ అండి.
ఇట్లా వస్తుంది మెహందీ గ్రీన్ తో. ఇది సెల్ఫ్ వస్తుందండి. కింద వచ్చేసి థ్రెడ్ వర్క్, చిప్ వర్క్ కూడా వచ్చింది మొత్తం అంతా. చాలా కలర్ఫుల్ గా ఉంది.
వీటిలో 2-3 కలర్ మడతేసి ఎక్కడికి
వీటిలో కలర్స్ ఉన్నాయి సార్.
కలర్స్. ఇంకో కలర్ ఇది వచ్చిందండి. ఇది ఇంకో కలర్ అండి. నెక్స్ట్ ఏంటంటే డబుల్ కలర్ వచ్చిందండి. డబుల్ కలర్ Patches వస్తాయండి.
Double colour.
అది 750 అవుతుందండి.
ఇవి 699, అది 750.
690 అండి. 750 అండి.
ఓకే.
ఫైనల్ ఆఫర్స్ అండి. మళ్ళీ రేట్స్ అనేది చాలా తీవ్రంగా పెరిగినాయండి.
చాలా బాగుంది సార్ కలర్. ఇది 750.
750 అండి. ఇవి డబుల్ కలర్స్. బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉందో. దుపట్టా కూడా కాంట్రాస్ట్గా ఇచ్చాడు.
ఓకే.
బాగుంది, కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వచ్చింది. వీటిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇది వచ్చి సెకండ్ కలర్ అండి.
Okay.
Maroon and green.
Maroon and green.
ఇది మెహందీ గ్రీను.
Colours అన్ని బాగున్నాయి వీటిలో.
ఇది వచ్చి పికాక్ కలర్ అండి.
ఓకే.
ఒక్కసారి చాలా అందంగా ఉందండి కలర్, మిస్ చేయమాకండి.
Peacock blue.
చూడండి ఎంత బాగుంటుందో.
బాగుంది, చాలా బాగుంది.
ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ ఉంది. ఈ రేట్ లో మాత్రం మీకు ఎక్కడ దొరకదండి, అంత గ్యారంటీకి చెప్పండి.
ఓన్లీ 750.
750 అండి ఇవి.
ఓకే.